Producer Suryadevara Naga Vamsi Bollywood మీద చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. పుష్ప టూ ఫస్ట్ డే కలెక్షన్లో చూసిన తర్వాత బాలీవుడ్లో ఉన్నటువంటి కొంతమంది నిర్మాతలకి నిద్ర పట్టలేదేమో అంటూ ఆయన బాలీవుడ్ మీద కొన్ని వ్యాఖ్యలు చేయడం, boney kapoor ఆ వ్యాఖ్యల్ని ఖండించినటువంటి నేపథ్యంలో ఈ అంశం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలోనే అసలు సూర్యదేవర నాగవంశి ఆ వ్యాఖ్యల వెనక ఉద్దేశం ఏంటనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Dasari Vignan గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు, హాయ్ అండి.
నమస్తే.
సూర్యదేవర నాగవంశి ఆయన బాలీవుడ్ని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేయడం, అవి ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా అయితే మారాయి. ఆయన వ్యాఖ్యల్ని boney kapoor గారు ఖండించడం, వారిద్దరి మధ్య కూడా మాటల యుద్ధంలాగా ఒక పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఏంటి అసలు సూర్యదేవర నాగవంశి పుష్ప విషయంలో కానీ లేదంటే బాలీవుడ్ని ఉద్దేశించి ఆయన ఎందుకు అటువంటి వ్యాఖ్యలు చేశారు అంటే ఏం చెప్తారు?
సి రీసెంట్లీ మన డియోల్ ఒక ఇంటర్వ్యూలో నాకు నేను మా ఆవిడ శాలరీతో బతికాను కొన్ని రోజులు, నాకు మళ్ళీ పునర్జన్మ ప్రసాదించింది ఆ టాలీవుడ్ డైరెక్టరే అని సందీప్ వంగ గురించి చాలా గొప్పగా చెప్పాడు. ఆ టాలీవుడ్ డైరెక్టర్ వల్లే అని మెన్షన్ చేసి, ఎందుకు అంటే నేను ఇన్ని రోజుల నుంచి బాలీవుడ్లో ఉన్నా కూడా నా టాలెంట్ ఎవరు సరిగ్గా వాడుకోలేదు, మేబీ ఒకప్పుడు వాడుకున్నారేమో కానీ నేను ఫేడ్ అవుట్ అయిపోయా వీళ్ళకి, కానీ మమ్మల్ని ఈ యాంగిల్లో కూడా వాడుకోవచ్చు అని ఆయనకు తెలిసింది అని ఆయన అన్నాడు. సేమ్ నీకు చెప్పాలి అంటే మన జగపతి బాబు కూడా హీరోగా ఫేడ్ అవుట్ అయిపోయిన పని అయిపోయింది టైంలో బోయపాటి సీన్ ఆయన తీసుకొచ్చి విలన్ని చేశాడు. ఇప్పుడు చూడు జగపతి బాబు మళ్ళీ రేంజ్ వేరు,
సెకండ్ ఇన్నింగ్స్ మొత్తం డిఫరెంట్గా ఉంది.
పెద్ద హిట్. సో ఇట్లా ఒక మన టాలీవుడ్ గురించి చాలామంది గొప్ప గొప్పలు చెప్పిన దాఖలాలు ఉన్నాయి. ఇంకొకటి మన వీళ్ళెవరు ఇప్పుడు సంజయ్ దత్, అక్కడ ఇప్పుడు కూడా హీరోనే, మన దగ్గరకు వచ్చి క్యారెక్టర్స్ చేస్తాడు. అజయ్ దేవగన్ మొన్న కూడా ఆయన సినిమా రిలీజ్ అయింది, మహా నిన్న నిన్న మొన్న కూడా ఒక సినిమా రిలీజ్ అయింది.
సింగం సింగం త్రీ.
నాని దసరాతో పాటు కూడా అయింది ఒక సినిమా రిలీజ్ అయింది. నాకు ఆ పేర్లు సరిగ్గా ఐడియా లేదు, బట్ ఇప్పటికీ హీరోనే. మన దగ్గర చిన్న పాత్ర అడిగినా చేసి వెళ్తాడు, ట్రిపుల్ ఆర్ లాంటి సినిమా ఏ సినిమా అయినా సరే అడిగితే. అండ్ సల్మాన్ ఖాన్ ఎంత పెద్ద హీరో, అసలు దేశంలో ఒక బీభత్సమైన ఫాలోయింగ్ ఉన్న పెద్ద హీరో. చిరంజీవి సినిమాలో ఒక క్యారెక్టర్ చేయమని అడిగితే క్యామియో చేసి వెళ్ళాడు. అండ్ షారూఖ్ ఖాన్ లాంటి వాళ్ళు మన టీవీ సీరియల్కి కూడా ప్రమోషన్ చేయడానికి వచ్చి వెళ్ళారు. అంటే బాలీవుడ్ వాళ్ళు మన టాలీవుడ్ని ఎలా చూస్తున్నారంటే అరే అందరం మనమే అన్నట్లుగా చూశాడు. అంతెందుకు కార్తికేయ సినిమాని ఒక ప్రింట్, అసలు నిఖిల్కి పాన్ ఇండియా అంటే అప్పటి వరకు తెలియని కూడా తెలియదు. సరదాగా ఒక ప్రింట్ తీసుకెళ్ళి అక్కడ పడేసి నాలుగు షోలు వేస్తే నాలుగు కాస్త మూడు వేల షోకి వెళ్ళిపోయింది.
అనుకోకుండా నిఖిల్ పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు, తెలియదు ఆయనకి. అంటే సినిమా ఏది బాగున్నా బాలీవుడ్ ఆదరిస్తుంది, కానీ పాపం వాళ్ళకి వివక్ష లేదు. మావే ఆడాలి, మేమే తీయాలి, ఏమీ లేదు. పలు సందర్భాల్లో మాట్లాడినప్పుడు కూడా అమితాబ్ బచ్చన్ గారు కౌన్ బనేగా కరోడ్పతిలో ఒక క్వశ్చన్ పుష్ప గురించి వస్తే, ఆ హీరో భలే చేశాడే ఆ డ్యాన్సు అంటే sixty ninth international Filmfare award ఎవరికి వచ్చింది అనేది క్వశ్చన్. వాళ్ళు అల్లు అర్జున్ అనే ఆన్సర్ ఇచ్చాడు. ఆ సందర్భంలో మాటల్లో చెప్పు ఊడిపోయినా సరే మళ్ళీ వేసుకొని ఆ స్టెప్పును అంత బాగా హిట్ చేశాడు, మంచి హీరో అని చెప్పి పొగిడాడు. అంటే ఇట్లాంటి సందర్భాల్లో చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటుంటే ఇప్పుడు boney kapoor గారితో ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో ఎవరైనా కూర్చోవాలంటే ఎలాంటి వాళ్ళు కూర్చోవాలి? మన దగ్గర నుంచి ఎవరైనా తీసుకెళ్ళి లైక్ ఏ రాఘవేంద్ర రావు గారు, ఇన్ని సినిమాలు తిరిగే దిల్ రాజు గారు, ఇంకా ఆ వయసు ఆ స్టాండర్డ్ గల వాళ్ళు ఎవరో వెళ్ళాలి. ఈ నాగవంశి అనే అబ్బాయికి అవకాశం వచ్చింది. సరే, అసలు అదే పెద్ద అసెట్ చెప్పాలి అంటే, నువ్వు అక్కడ కూర్చోవడమే నీ జన్మ ధన్యం. అలాంటిది నీకు మైక్ కూడా ఇచ్చారు, నీ అభిప్రాయాలు కూడా చెప్పమన్నారు. పుష్ప టూ సినిమా ఎనభై ఆరు కోట్లు కలెక్ట్ చేసింది మొదటి రోజే. అసలు బాలీవుడ్కి నిద్ర పట్టలేదేమో ఈ విషయాన్ని. అంత హీనంగా అనాల్సిన అవసరం లేదు అంత పెద్ద సభలో. వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ ఏంటో తెలుసా? అక్కడ వాళ్ళందరూ, లేదయ్యా బాబు నువ్వు తప్పుగా అనుకున్నావు, ఆ రోజు మా ఎగ్జిబిటర్లు అందరూ కడుపు నిండా సంపాదించుకున్నారని మేము కంటి నిండా నిద్రపోయాము, పుచ్చుకునేమన్నా అయితే పాపం ఏమైపోయే వాళ్ళు అని టెన్షన్ ఉండేది, లేకపోతే వాళ్ళు సంపాదించుకున్న మేము హాయిగా నిద్రపోయాను వాళ్ళ ఆన్సర్ చెప్పారు. తర్వాత మళ్ళీ ట్రిపుల్ ఆర్ ఈ ఎగ్జాంపుల్స్ అన్ని, యానిమల్ ఈ ఎగ్జాంపుల్స్ అన్ని తీసి ఏదేదో చెత్తవాగుడు వాగితే boney kapoor కాదు కదయ్యా అది కాదు అని చెప్తుంటే వినవే. అసలు boney kapoor ఆయన నైన్టీన్ ఎయిటీలో నిర్మాత, అంటే ఓ రామానాయుడు రేంజ్, ఓ రామోజీరావు గారి రేంజ్, ఇంచుమించు ఆ స్థాయి వ్యక్తి ఆయన. అంటే నైన్టీన్ ఏంటంటే నాగవంశి పుట్టుంటాడా మేబీ, ఏమో అటు ఇటు కొంచెం. అంటే నీ వయసు ఉన్నంత ఎక్స్ అనుభవం ఉన్న ఆయన, ఆయనతో పాటు నేను కూర్చోబెట్టడమే పెద్ద నీకు అదొక గౌరవం. అలాంటి గౌరవాన్ని కూడా ఇప్పుడు కాలు రాస్తే మొత్తం బాలీవుడ్ వాళ్ళందరూ ఆయన టార్గెట్ చేసి ఏమయ్యా నోటుకొద్దు అదుపు లేదా అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు ఏంటిది అని చెప్పేసి అంటుంటే దానికి సారీ చెప్పడే సమర్థించుకుంటున్నాడు. నా ఉద్దేశం అది కాదు, నేను అనింది వేరు, మీకు అర్థమైంది వేరు.
ఎంతకీ ఆయన ఉద్దేశం ఏంటి? ఏం చెప్తున్నాడు సూర్యదేవర నాగవంశి?
ఒక ఉద్దేశం అనేదే ఉంటే సెన్స్ ఉంటుంది, ఆ సెన్స్ అనేది ఉంటే మనిషి ఇలా మాట్లాడు.
సో అంటే సూర్యదేవర నాగవంశి కమెంట్స్ ను కూడా వక్రీకరించి రాసి ఉండొచ్చు కదా కొన్ని మీడియా సంస్థలు.
ఆయన అన్నాడు కదా, ఆయన అనిందే కదా చెప్పింది.
అంటే తర్వాత ఆయన నేను ఇలా కాదు అనింది అంటూ చెప్తున్నారని మీరే చెప్తున్నారు కదా.
దాన్ని ఏమంటారు ఇప్పుడు నువ్వు అన్న పదం ఏంటి? ఎనభై ఆరు కోట్లు బాలీవుడ్లో వసూలు చేసినందుకు వాళ్ళకి నిద్ర పట్టలేదేమో అనడమే తప్పు కదా. నువ్వు దాన్ని ఏ యాంగిల్లో చెప్పినా నువ్వు అనింది తప్పే.
ఓకే.
సో అట్లా మాట్లాడకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. పైగా అంత పెద్దోళ్ళు ఉన్నప్పుడు అసలు మాట్లాడకూడదు, ఎందుకంటే నిర్మాణంలో నీకు మహా అవును
అంటే హెల్దీ ఎన్విరాన్మెంట్ ఉండాలి. ఇప్పుడు టాలీవుడ్కి బాలీవుడ్కి మధ్య అక్కడ సినిమాలు ఇక్కడ ఆడుతున్నాయి, ఇక్కడ సినిమాలు అక్కడ ఆడుతున్నాయి. ఇలా ప్రాంతీయ భేదాలను లేకపోతే ఆ సినిమాల మధ్య ఉన్నటువంటి ఆ ప్రాంతీయతను కనుక రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తే అది ఇబ్బందిగా
అంటే నీకు నిజంగా సెన్స్ అనేది ఉంటే పుష్ప సినిమా ఎయిటీ సిక్స్ వసూలు కలెక్ట్ చేసింది ఫస్ట్ డే. నిజంగా మాకు టాలీవుడ్కి ఇదో గర్వకారణం అని నీ గురించి నువ్వు పొగిడినా బాగుండేది, వాళ్ళు క్లాప్స్ కొట్టేవాళ్ళు, రియల్లీ you achieved అని
లేదా తెలుగు సినిమాలను ఇప్పుడు హిందీ బెల్ట్లో ఉన్నటువంటి ఎంతోమంది అభిమానులు ఆదరిస్తున్నారు, అందుకే ఇంత వసూళ్ళు వచ్చినాయని చెప్పినా అందరికీ హ్యాపీగా ఉండేది అది.
హ్యాపీగా ఉండేది. అలా కాకుండా ఇలా కాకుండా నీ దగ్గర ఎవరు ఉన్నారు, నీ పక్కన ఎవరు ఉన్నారు. పైగా ఆయన ఒక అంశాన్ని ఒక సీనియర్ నిర్మాత ఖండిస్తే ఆగిపోవాలి అక్కడికి. మేబీ నేనేమన్నా మాట్లాడింది బాగాలేదేమో అని అలా ఉండిపోవాలి అంతే. అవే కాదు కాదు నీ అభిప్రాయం తప్పని నువ్వు మళ్ళీ రెచ్చిపోయి మాట్లాడడం అంటే బేసిక్ సెన్స్ అనేది ఇంకా నేర్చుకోవాలి. నిర్మాతగా అయ్యాడు, నాలుగైదు సినిమాలు తీశాడు, రెండు మూడు హిట్లు వచ్చాయి, పది పావులో పది పైసలు సంపాదించుకున్నావు, బాగానే ఉంది అంతవరకు. దాంతోపాటు వీళ్ళు కూడా సంపాదించుకున్నారు నీలాగే నిర్మాతలు, ఎత్తులు పల్లాలు బోల్డ్ చూశారు. దాంతోపాటు ఏదో నేర్చుకోవాలి, ఆ ఏదో నువ్వు ఇంకా నేర్చుకోలేదు కాబట్టి ఇంకా అలా ఉన్నావు.
ఇప్పుడేంటి సూర్యదేవర నాగవంశి గారు ఎలా కవర్ చేస్తున్నారు మరి ఈ అంశాన్ని?
కవర్ అంటే ఇంకేముంది, బాలీవుడ్కి ఆయన నిజంగా క్షమాపణ చెప్పాలి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే అక్కడోళ్ళు మిమ్మల్ని ఇంత ఇదిగా పొగిడినప్పుడు అంతెందుకు. ఇప్పుడు వంగ గురించి అంతమంది మాట్లాడారు. ఇప్పుడు నిన్న అట్లీ సినిమా రీమేక్ అయింది, సరే ఫ్లాప్ అయింది, what ever, Atlee నిర్మించాడు కరెక్టే అది. అంటే సేమ్ సినిమా వాళ్ళకి ఎందుకో ఎక్కలేదు, ఆల్రెడీ అది హిందీలో డబ్ అయింది కూడా, అందుకే మళ్ళీ వరుణ్ ధావన్తో ఎక్కలా ఎందుకో. సరే కీర్తి సురేష్ కూడా బేబీ జాన్ ఫస్ట్ ఫ్లాప్ అనుకుందాం, what ever, అయినప్పటికీ కూడా వాళ్ళు తప్పుగా అనలా, పర్లేదయ్యా ఏదో ట్రై చేసావు, నెక్స్ట్ ఇంకోటి చూద్దాంలే అన్నట్టుగానే వాళ్ళు హెల్తీగా తీసుకున్నారు. అయినా అట్లీని అక్కడ పొగిడారు చాలామంది, మీ కథ బాగానే ఉందండి, రీమేక్ వెర్షన్లో మేము దీన్ని హిట్ చేసాం, మీరు మళ్ళీ దాన్ని రిలీజ్ చేశారు ఫ్లాప్ అయి ఉండొచ్చు, నెక్స్ట్ టైం బెటర్ లక్ అన్నారే తప్పితే ఎవరు నవ్వల.
ఓకే.
కానీ వీళ్ళు చేసే కామెంట్లు ఏంటంటే మనది అక్కడ బాగా ఆడి వాళ్ళ సినిమాల కంటే ఎక్కువ కలెక్షన్స్ వస్తే హే హే అనాల్సిన అవసరం లే. అలాని వాళ్ళు ఏం తక్కువ కాదు కదా, నీ సినిమాకు రెండు కోట్లు ఎక్కువ వస్తే.
ఓకే అండి, thank you so much.